నమస్తే, నా పేరు పెళ్ళూరు కృష్ణరాజ, గృహవాస్తు సిద్ధాంతిని. ఈరోజు నైరుతి దోషాలు. నైరుతి అంటే రాక్షస బుద్ధి గల్లోడు. ఇతనికి దయాదాక్షిణ్యం ఉండదు. తప్పు చేసినా చేయకపోయినా కొట్టి మాట్లాడే స్వభావం గల వ్యక్తి. కొట్టి మాట్లాడటం అంటే యాక్సిడెంట్లు, అప్పుల పాలు చేయటము, తగాదాలు పెట్టటము, ఇల్లులు ఖాళీ చేసి పోవటము, ఇలాంటి ఇబ్బందులు సృష్టిస్తుంటాడు. కాబట్టి నైరుతిలో సెప్టిక్ గుంట అనేది ఉండకూడదు. దీనివల్ల కూడా యాక్సిడెంట్ ఇలాంటి జరిగేదానికి ఆస్కారం ఉంటుంది. తర్వాత నైరుతి పెరిగి ఉండకూడదు. దక్షిణ నైరుతి కానీ పడమర నైరుతి కానీ పెరిగి ఉండటం కూడా దోషం వస్తుంది. పడమర ఈదిపోటు, పడమర నైరుతి ఈదిపోటు కానీ దక్షిణ నైరుతి ఈదిపోటు ఉండటం వల్ల కూడా యాక్సిడెంట్లు అయ్యేదానికి ఆస్కారం ఉంటుంది. అన్ని మూలల కంటే ఈ మూల పల్లం చేయకూడదు. దీనివల్ల కూడా కొన్ని ఇబ్బందులు జరిగేదానికి ఆస్కారం ఉంటుంది. ఈ మూల అన్ని మూలల కంటే ఎత్తుగాను ఉండాలి. ఈ మూలలో బాత్రూములు కట్టుకోవచ్చు, లేదా స్టోర్ రూములు కట్టుకోవచ్చు, లేదా బాత్రూములు పైన వాటర్ ట్యాంకులు కట్టుకోవచ్చు. ఈ మూల పల్లం చేయటం కానీ, పెరగటం కానీ, ఈదుపోట్లు ఉండటం కానీ, గుంటలు పెట్టడం కానీ, అన్ని మూలల కంటే పల్లం చేయటం వల్ల యాక్సిడెంట్లు, అప్పుల పాలు, కొడుక్కి అనారోగ్యాలు, ఇల్లు వదిలిపెట్టి పోవటము, ఇలాంటి ఇబ్బందులు జరిగేదానికి ఆస్కారం ఉంటుంది. నేను చెప్పుకొచ్చేది ఏంటంటే అన్ని మూలల కంటే ఈ మూల హైట్ చేయాలి. నైరుతి పెరిగి ఉండకూడదు. అది దక్షిణ నైరుతి కానీ పడమర నైరుతి కానీ పెరిగి ఉండకూడదు, సమానంగా ఉండాలి. బాత్రూములు కట్టుకోవచ్చు, స్టోర్ రూములు అన్నీ కూడా కట్టుకోవచ్చు. దీనివల్ల ఎలాంటి ఇబ్బందులు రావు. నమస్తే.